Friends, welcome back to MM Affan Textile. మా షాప్ ఉన్నాయి God Gift Market, near Street Textile, High Court Road. ఇప్పుడు వచ్చేసి మా సబ్స్క్రైబర్ కోసం నీకు ఐటమ్స్ తీసుకొచ్చిన చూసుకోండి. మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు మాది యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నీకు చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. రీజనబుల్ రేట్లో నీకు తక్కువ రేట్ల ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. లాస్ట్గా వీడియో చూసుకోండి. మినిమం 5000 బిల్ చేస్తే all over India courier available ఉన్నాయి. ఇంకా మాది ప్యూర్ హోల్సేల్ ఉన్నాయి చూసుకోండి. జెన్యున్ షాప్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది. ఈ నెంబర్కి నువ్వు కాంటాక్ట్ చేయండి. నీకు ఏమైనా ఐటమ్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఐటమ్స్ ఉంటే చాలా ఐటమ్స్ ఉంటుంది చూసుకోండి. లాస్ట్గా వీడియో చూసుకోండి. వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపిస్తాను నీకు. ఐటమ్స్ మాత్రం పట్టులా, ఫ్యాన్సీలా, వర్క్ బ్లౌజ్ ఐటమ్స్ చాలా చాలా మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. లాస్ట్గా వీడియో చూసుకోండి. నేను చూపిస్తాను నీకు వర్క్ బ్లౌజ్లో ఐటమ్స్ చూపిస్తున్నా చూసుకోండి. ఫ్యాన్సీ రకాలు ఉంటుంది చూసుకోండి. సీక్వెన్స్ ప్లస్ నీకు థ్రెడ్ వర్క్, వర్క్ బ్లౌజ్ వస్తాయి నీకు. చీర చూపిస్తా చూసుకోండి. చాలా మంచి ట్రెండింగ్ చీర ఉన్నాయి చూసుకోండి. ఇది ఇప్పుడు నీకు సపరేట్ బ్లౌజ్ల చీర కావాలా కస్టమర్ అడుగుతున్నావు. ఇట్లా పళ్ళుకి టజల్స్ వస్తే లోపల అంటే నీకు ప్యూర్ జార్జెట్ బట్ట వస్తే ప్లస్ నీకు సెల్ఫ్ వీవింగ్ వస్తే చూసుకోండి. బ్యాక్గ్రౌండ్లో నీకు జరీ వీవింగ్ ఉంటుంది. చాలా మంచి కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ చీర ఎట్లా వస్తే చూసుకోండి. మొత్తం ఆల్ ఓవర్ చీర ఎట్లా వస్తే జాకెట్ వచ్చేసి నీకు నెట్ మీద వస్తే చూసుకోండి. మొత్తం ఇది ఫ్యాన్సీ MaggamWork blouse ఉంటుంది. మొత్తం నవరం సీక్వెన్స్ ఉంటుంది. ప్లస్ నీకు థ్రెడ్ వర్క్, లోపల కూడా నీకు బుటాన్లో చూసుకోండి. ఫ్లవర్ డిజైన్స్, కలర్స్ మాత్రం కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. డిఫరెంట్ కలర్స్ ఉంటుంది మొత్తం. ఇలా లైట్ కలర్స్ కూడా కావాలి, లైట్ కలర్స్ కూడా అవైలబుల్, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. అట్లా చూసుకోండి. 6 కలర్స్ వస్తుంది ఇలా. ఈ డిజైన్లో 6 కలర్స్ వస్తే దీనిలో డిజైన్స్ అంటే నీకు చాలా మంచి మంచి డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతుంది. ఎట్లా చూసుకోండి. రేట్గా నీకు ఆఫర్ ఎట్లా ఇస్తున్నా, ఓన్లీ నీకు ఇది 330 రూపాయలు పడితే. కలర్ డిజైన్స్ అంటే అట్లా రెండు డిజైన్స్ చూపించట్లా లేదు. ఇలా నీకు 10 to 12 designs available ఉన్నాయి. కానీ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నీకు డిజైన్స్ అన్నీ నీకు వాట్సాప్లో పెట్టిస్తా. కలర్ కాంబినేషన్ 6 6 కలర్ కాంబినేషన్ వస్తాయి. అలాంటి ఐటమ్స్ మాత్రం తక్కువ రేట్ నుంచి 250 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు ఫ్యాన్సీ డిజిటల్ ఐటమ్ చూపిస్తున్నా చూసుకోండి. డిజిటల్ ప్రింట్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ టు రిక్వైర్మెంట్ చేస్తున్నాం మాకు. లాస్ట్ వీడియోలో కూడా పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చిందా చూసుకోండి. మొత్తం చీర చూసుకోండి. ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు మాత్రం గ్రాండ్ లుక్. ఇంకా చీర మీద చూసుకోండి. కింద అయితే మొత్తం ఇట్లా చూసుకోండి. ఫ్యాన్సీ లుక్. ఇప్పుడు ఈ టైప్లో ట్రెండింగ్లో ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. బార్డర్ అంటే హెవీ బార్డర్ ఉంటుంది. మొత్తం digital print, original digital print ఉంటుంది. మొత్తం లీఫ్ డిజైన్స్ అట్లా చూసుకో చీర. ఇది జాకెట్. జాకెట్ మాత్రం కూడా నీకు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తాను నీకు. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అంటే చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. అన్ని వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్, పల్లోకి టజల్స్, మొత్తం జరీ బార్డర్, సీక్వెన్స్ అన్నీ ఉంటుంది. దీనిలో బండల్లో నీకు 10 10 పీసెస్ కట్టా వస్తాయి. కంపల్సరీగా కట్టా కట్టా తీసుకోవాలి. రేట్ వచ్చేసి కూడా నీకు ఓన్లీ 249 రూపీస్ పడితే, 249 రూపాయలు. అట్లా కలర్ డిజైన్స్ కట్ట కట్ట తీసుకోవాలి. అట్లా చూసుకోండి. చాలా మంచి రకాలు ఉంటుంది. డిజైన్స్ కాన్సెప్ట్ నీకు కావాలంటే నీకు 50+ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇలా చాలా మంచి ఐటమ్ ఉంది చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రింటెడ్ ఐటమ్ ఉంది చూసుకోండి. ఇది ఫ్యాన్సీ బాక్స్లో వస్తుంది. బాక్స్ రాదు నీకు, బాక్స్ కవర్ ఏం రాదు నీకు. అది ఆఫర్ రేట్లా వచ్చిన ఆఫర్ రేట్లా ఇస్తున్నావు. మార్కెట్లో తీసుకోవాలంటే నీకు కంపల్సరీగా నీకు ఇది 450 రూపీస్ అట్లా రేట్ ఉంటుంది. అట్లా చూసుకో మొత్తం చీర.
ఇది పళ్ళు మొత్తం డిజైనర్ లీవ్ డిజైన్ పళ్ళు వచ్చినా చూసుకోండి. సాఫ్ట్ క్వాలిటీ మీద వస్తే నీకు జరీ బార్డర్ ఉన్నాయి చూసుకోండి. మొత్తం టూ సెట్గా నీకు బార్డర్ వస్తే ప్యూర్ జార్జెట్ బట్ట ఉన్నాయి చూసుకోండి. ఎట్లా చూసుకోండి, మొత్తం ఆల్ ఓవర్ చీర. జాకెట్ మాత్రం కూడా నీకు ఫ్యాన్సీ జాకెట్. ఎట్లా చూసుకోండి, మొత్తం డిజైనర్ జాకెట్ వస్తే ప్రింటెడ్ అనేది చాలా సాఫ్ట్ క్వాలిటీలో మంచి ఐటమ్ ఉన్నాయి. కలర్ డిజైన్స్ అంటే ఇలా చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ వస్తే ఎట్లా చూసుకోండి. 10 10 పీసెస్ 12 12 పీసెస్లా కట్టా వస్తే దీనిలో. ఎట్లా చూసుకోండి, చాలా మంచి రకాలు అన్ని వేరే వేరే కలర్ వేరే వేరే డిజైన్స్ జరీ బార్డర్లా మొత్తం స్టోన్ టైప్లో కూడా కావాలంటే దీనిలో అన్ని కలిపి ఉంటుంది. దీనిలో కూడా 100 డిజైన్స్ కావాలంటే 100 డిజైన్స్ కూడా నీకు దొరుకుతుంది. అట్లా చూసుకోండి, చాలా మంచి రకాల. రేట్ మాత్రం కూడా నీకు ఆఫర్ రేట్లో ఇస్తున్నావు. ఓన్లీ నీకు ఇది 280 రూపీస్ పడితే, 280 రూపాయలు పడితే చూసుకోండి. చాలా మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. ఆఫర్ రేట్లో ఉన్నాయి నీకు ఇది. ఏ ఓన్లీ ఖాళీ మీకు మాది యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నీకు పెడుతున్నా చూసుకోండి. ఐటమ్స్ అంటే రెగ్యులర్ ఇక్కడ నుంచి నీకు అప్డేట్ వస్తుంది. మ్యారేజెస్ సీజన్ ఉన్నాయి ఇప్పుడు నీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి కంపల్సరీ కొత్త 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 వెరైటీ చూపిస్తాను నీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ బట్ట మీద నీకు సరోజ్గి స్టోన్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. Plus mirror silver gold colour stone వస్తే ప్లస్ మిర్రర్ వస్తే నీకు ఐటమ్ అంటే చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్. మొత్తం లైట్ వెయిట్ బట్ట మీద సాఫ్ట్ క్వాలిటీ మీద వస్తే పళ్ళుకి టజల్స్ ఎట్లా వస్తాయి చూసుకోండి. మొత్తం బ్యాక్గ్రౌండ్లో షిబురి డిజైన్ వచ్చిన బార్డర్ కాన్సెప్ట్ అంటే షేడెడ్ బట్ట మీద వస్తే చూసుకోండి. డబల్ కలర్లో చీర వస్తే మొత్తం ఎట్లా చూసుకోండి. చీరకి మొత్తం స్టోన్ వస్తే చూసుకోండి. స్టోన్ ప్లస్ నీకు మిర్రర్ ఉంటుంది. చాలా మంచి కాన్సెప్ట్లో ఉన్నాయి. ఎలాంటి ఐటమ్ నీకు బాక్స్లో తీసుకుంటే 550 రూపీస్ 100% మార్కెట్లో దొరుకుతుంది. మా దగ్గర ఆఫర్లో వస్తున్నావు, ఆఫర్లో ఇస్తాం. అది ఖాళీ ఓన్లీ మాది ఎంఎం అఫాన్ ఛానల్ కోసం మాత్రం పెడతాం మేము చూసుకోండి. ఇది ఇట్లా రేట్ అంటే ఆఫర్ ఎట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా నీకు అన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటుంది చూసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా నీకు తక్కువ రేట్కి ఇస్తున్నా నీకు. మార్కెట్లో కంపల్సరీ 550 రూపీస్ ఉన్నాయి. మా దగ్గర ఓన్లీ నీకు ఇది 365 రూపాయలు, 365 రూపీస్ పడితే. అలాంటి ఐటమ్ నీకు 100% గ్యారంటీ చెప్తున్నావు. ఈ రేట్లో నీకు ఎక్కడ దొరకవు. నీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. 8 కలర్ది కలర్ కాంబినేషన్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్నీ నీకు. ఈ టైప్లో ఐటమ్స్ అంటే చాలా మంచి మంచి రకాలు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా నీకు సరోజ్గి స్టోన్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా సూపర్ కాన్సెప్ట్లా ఉన్నాయి. అట్లా చూసుకోండి, మొత్తం సి పళ్ళు వస్తే ప్లస్ నీకు క్వాలిటీ చాలా మంచి సాఫ్ట్ క్వాలిటీ మీద వస్తాయి. అట్లా చూసుకోండి, మొత్తం డిజైన్ ఉంటుంది. స్టోన్ డిజైన్ చూసుకోండి, చాలా మంచి డిజైన్, ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా లోపల అంటే మొత్తం ఆల్ ఓవర్ చీర బాడీలో నీకు స్టోన్ వస్తుంది. ఇలా సాటిన్ బట్ట క్వాలిటీ ఉంటుంది. 4.5 మీటర్ దాకా కంపల్సరీగా వర్క్ ఉంటుంది. 4.5 పైన ఉంటుంది కంపల్సరీ మా దగ్గర. అట్లా చూసుకోండి, ఇది జాకెట్. జాకెట్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తే కలర్ కాంబినేషన్ దీనిలో వచ్చేసి C by C colours వస్తాయి. దీనిలో కూడా నీకు డిజైన్స్ కావాలంటే చాలా మంచి మంచి డిజైన్స్ ఈ టైప్లో స్టోన్లో చాలా రకాలు ఉంటుంది మా దగ్గర. ఇట్లా కలర్ కాంబినేషన్ కూడా చూడండి, నేను చాలా మంచి కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ నీకు.
లైట్ డార్క్ అన్ని కలర్స్ ఉంటుంది. రేట్ మాత్రం కూడా నీకు తక్కువ రేట్కి ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది 475 రూపీస్, 475 రూపాయలు పడితే. అలాంటి నీకు ఐటమ్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది. ఈ నెంబర్కి మాకు ఖాళీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇష్టంలో ఐటమ్స్ డిజైన్స్ కావాలి, పట్టులో కూడా కావాలంటే నీకు అన్ని ఫొటోస్ వాట్సాప్లో పెట్టేస్తాను. నీకు ప్యూర్ హోల్సేల్ ఉన్నాయి కానీ చూడండి, కంపల్సరీగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు చాలా కస్టమర్ రుచికి రేపులా అడుగుతున్నావు. చాలా కస్టమర్ ఇప్పుడు డిజైన్స్ వచ్చినా చూసుకోండి, కొత్త కొత్త పార్సల్స్ వచ్చినది. ఇలా నీకు ఎన్ని చీర కావాలి ఎన్ని చీర అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి రకాల రిక్వైర్మెంట్ ఐటమ్ ఉన్నాయి. ఇది అట్లా చూసుకోండి, రిచ్ పళ్ళు, క్వాలిటీ అంటే మలై క్వాలిటీ ఉంటుంది. ఇది సాఫ్ట్ బట్ట మీద ఉంటుంది, మొత్తం డిజైనర్ ఐటమ్ ఉంటుంది చూసుకోండి. ఇది ఖాళీ పేరు మాత్రం పోతే ఇది రుచి క్రేప్ అంటే చాలా కస్టమర్కి తెలుసు. రిక్వైర్మెంట్ టు రిక్వైర్మెంట్ చేస్తున్నావు. ఇది జాకెట్ ఫ్రెష్ చీర ఉంటుంది చూసుకోండి. ఎస్ఎస్టీ ఏం ఉంటుంది నీకు, మొత్తం ఫ్రెష్ క్వాలిటీ ఉంటుంది. అంటే మిక్స్ లా వస్తే అట్లా చూసుకోండి. కలర్ కాంబినేషన్ అన్నీ చూపిస్తున్నావు నీకు. చాలా మంచి మంచి కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం అంటే కంపల్సరీ 100+ డిజైన్స్ ఉంటుంది దీనిలో. రేట్ కూడా నీకు ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. ఓన్లీ నీకు ఇది 265 రూపీస్, 265 రూపాయల నీకు 10 10 పీసెస్ ఈ కట్టా వస్తే కంపల్సరీగా కట్ట కట్ట తీసుకోవాలి. రేట్ కూడా నీకు ఆఫర్ రేట్లో 265 ఈ టైప్లో నీకు డిజైన్స్ కూడా కావాలంటే అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రింట్ ఎట్లా మాత్రం కావాలంటే 165 రూపాయల నుంచి స్టార్టింగ్ ఐటమ్స్ ఉంటుంది చూసుకోండి. పట్టులా కూడా నీకు చూపిస్తాను నీకు చాలా మంచి మంచి రకాల మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తాను చూసుకోండి. ఫస్ట్ ఐటమ్ చూసుకోండి, మొత్తం ఇది మొత్తం ట్రెడ్ లాగా ఐటమ్ ఉంది చూసుకోండి. సూపర్ కాన్సెప్ట్ లా సిల్వర్ జరీ వస్తే నీకు మొత్తం చీర చూపిస్తున్నట్టు చూడండి. చాలా మంచి రకాలు. అట్లా నీకు రిచ్ పళ్ళు వస్తే సిల్వర్ జరీ కాన్సెప్ట్లో ఇట్లా చూడండి. ఫ్యాన్సీ పళ్ళు, మొత్తం జరీ అంటే చాలా మంచి వాషేబుల్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. నీకు లోపల కూడా నీకు డిజైన్ చూస్తే మొత్తం ఇది ప్రింట్ లేదు, ఇది ప్రింట్ వచ్చినా ప్లస్ నీకు ఇది థ్రెడ్ వర్క్ లాగా ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. టూ సైడ్ బార్డర్ మాత్రం కూడా నీకు బిగ్ బార్డర్ వస్తే డిజైన్స్ అంటే దీనిలో కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి దీనిలో. ఇట్లా చూసుకో. ఇది జాకెట్, జాకెట్ బూటా, హ్యాండ్స్కి బార్డర్ వస్తే కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, కొత్త కొత్త కలర్స్ ఉంటాయి చూసుకోండి. అన్నీ నీకు బార్డర్ కాన్సెప్ట్ నీకు అన్నీ డిఫరెంట్గా ఉంటుంది. రేట్ కూడా నీకు చాలా తక్కువ రేట్లోనే ఓన్లీ నీకు ఇది 480 రూపాయలు పడితే 480 రూపీస్లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. అలాంటి నీకు ఈ టైప్లో నీకు ఫ్యాన్సీలా కావాలంటే మొత్తం ప్రింట్లా కావాలంటే చాలా మంచి ఐటమ్ ఉంది. జరీ ఉంటుంది, ప్లస్ నీకు ఇది ప్రింట్ ఉంటుంది, కలర్ ప్రింట్ వస్తే వాషబుల్ ఉంటుంది కంపల్సరీగా 100% గ్యారంటీ చెప్తున్నాం. అట్లా చూసుకోండి. ఇది కూడా రిచ్ పళ్ళు వస్తే సిల్వర్ జరీలా బార్డర్ కూడా చూసుకోండి, గ్రాండ్ లుక్ ఉంటుంది బార్డర్ది. లీవ్ డిజైన్ చాలా రిపీటెడ్ ఐటమ్ ఉన్నాయి, చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది మొత్తం ఇది లీవ్ డిజైన్ వచ్చి సిల్వర్ జరీ కాన్సెప్ట్లా సూపర్ కాన్సెప్ట్లా ఉన్నాయి. ఇది జాకెట్, హ్యాండ్స్కి బూటా, హ్యాండ్స్కి బార్డర్ బూటా వస్తే లోపల చీరకి మొత్తం జాకెట్కి కలర్ కాంబినేషన్ దిల్లా కూడా నీకు అన్ని కలర్స్ డిఫరెంట్ ఉంటుంది. అట్లా చూసుకోండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. అట్లా చూసుకోండి. ఇది కూడా రేట్ మాత్రం సేమ్ రేట్లో పడితే నీకు. కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి మంచి కలర్స్ ఉంటుంది. 6 పీసెస్ 8 పీసెస్ ఈ కలర్ కాంబినేషన్ వస్తే ఆఫర్ ఎట్లా ఇస్తున్నావు 480 రూపాయలు నీకు ఎక్కడ దొరుకు నీకు. మార్కెట్లో తీసుకుంటే 565 రూపీస్లో కంపల్సరీగా మార్కెట్లో దొరుకుతుంది నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాపర్ జరీ, సిల్వర్ జరీ ఈ టైప్లో నీకు చాలా కస్టమర్ మిక్స్లా కావాలి పట్టు అడుగుతున్నావు. ఇప్పుడు మిక్స్లా తీసుకొచ్చిన చూసుకోండి, ఆఫర్ రేట్లా ఉన్నాయి. హెవీ హెవీ చీర ఉంటుంది దీనిలా. ఎట్లా చూసుకోవచ్చును. మొత్తం ఇది పళ్ళు మొత్తం కాపర్ జరీ మీద checks design plus flower design వచ్చిన మొత్తం బిగ్ డిజైన్ వస్తే చూసుకోండి. లోపల మాత్రం కూడా నీకు లీఫ్ డిజైన్ వచ్చిన మొత్తం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి. కలర్ జరీ మీద ఐటమ్ ఉన్నాయి. బార్డర్ కూడా నీకు చూసుకోండి, గ్రాండ్ లుక్ బార్డర్, మీనాకారి లాగా ఐటమ్ కనపడుతుంది బార్డర్. ఇది కలర్ జరీ మీద ఇప్పుడు ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి చూడండి. మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ కోసం జాకెట్ మాత్రం నీకు బూటా, హ్యాండ్స్కి బార్డర్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. వాషేబుల్ ఐటమ్, సాఫ్ట్ క్వాలిటీ మీద వస్తే ఇలా కలర్ డిజైన్స్ అంటే అన్ని వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ వస్తే క్వాలిటీ కూడా అన్ని different different quality colour designs చూసుకోవచ్చును. చాలా మంచి మంచి కలర్స్ నీకు. అట్లా జిల్లా కూడా నీకు డిజైన్స్ కావాలంటే 50+ డిజైన్స్ అలా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. అట్లా చూడండి, మంచి మంచి కలర్ డిజైన్స్ ఉంటుంది. రేట్ మాత్రం కూడా నీకు ఓన్లీ 399 రూపీస్ పడితే. అట్లా చూసుకోండి, కలర్ డిజైన్స్ ఈ బండల్ చూసుకోండి. ఇట్లా మొత్తం పార్సల్స్ ఉంటుంది. ఎన్ని పార్సల్స్ కావాలి ఎన్ని పార్సల్స్ దొరుకుతుంది. మిక్స్లో ఆఫర్ ఎట్లా ఇస్తున్నా ఓన్లీ 399 రూపీస్. 550 600 ఇట్లా అమ్మిన ఐటమ్ ఉన్నాయి. ఖాళీ కస్టమర్ ఖాళీ మా సబ్స్క్రైబర్ కోసం నీకు చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. సేల్ చేయాలి కోసం, మ్యారేజ్లో గిఫ్ట్ చేయాలి కోసం ఇట్లా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి తక్కువ రేట్లో చాలా రిపీటెడ్ ఐటమ్, డోరేమాన్ పట్టు ఇట్లా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ వీడియోలో కూడా పెట్టిన ముందు 2-3 వీడియో బ్యాక్ చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేసిన ఇప్పుడు వచ్చిన చూసుకోండి. చాలా మంచి మొత్తం ఫుల్ జరీ వస్తే బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా మంచి బార్డర్ వస్తే చూసుకోండి. లోపల చూసుకోండి, డిజైనర్ చీర ఉంటుంది. ఇలా ఇది చెక్ డిజైన్ వచ్చిన, ఇలా డిఫరెంట్ డిజైన్ కూడా కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ అన్నీ ఉంటుంది. దీనిలో ఖాళీ వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తే నీకు డిజైన్స్ అన్ని రకాలు పెట్టేస్తా. జాకెట్ మాత్రం రన్నింగ్ జాకెట్ వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్ అంటే చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. రేట్ కూడా నీకు ఆఫర్ రేట్కి ఇస్తున్నా ఓన్లీ నీకు ఇది 330 రూపాయలు, 330 రూపీస్. గిఫ్ట్ ఇవ్వాలి కోసం పెట్టాలి కోసం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి 7 స్టార్ పట్టు, చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. సూపర్ కాన్సెప్ట్లో ఐటమ్ ఉన్నాయి, ఫ్యాన్సీ రకాలు చాలా. ఇది మార్కెట్లో అంటే 1000 రూపీస్ ఎట్లా దొరుకుతుంది. చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్నాం, ఎందుకోసం ఇంకా రిపీటెడ్ చేసిన నీకు పార్సల్ డిజైన్స్ అంటే కొత్త కొత్త డిజైన్స్ వచ్చినది ఇలా. ఇంకా ఎట్లా చూసుకోండి మొత్తం చీర. ఇది పాత కస్టమర్కి తెలుసు ఎట్లా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. ఇది చాలా ట్రెండింగ్లో సేల్ అవుతుంది. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి, చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తుంది. మాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టి అడుగుతున్నాం, ఇది ఐటమ్ వచ్చిందంటే పెట్టుంటే ఇప్పుడు వీడియోలో పెడుతున్నాం. ఇది చూసుకోండి, ఇది జాకెట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. 4 కలర్స్, కలర్స్ కూడా ఎక్కువ రాదు. 4 కలర్స్ వస్తే డిజైన్స్ అంటే నీకు చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో 10 to 15 designs available ఉంటుంది. ఖాళీ స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నీకు అన్ని ఐటమ్స్ నీకు వాట్సాప్లో పెట్టిస్తా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బర్బరీలో ఐటమ్ ఉంది చూసుకోండి. Digital print Burberry silver zari కాన్సెప్ట్లో ఐటమ్ వచ్చిన ఇది. అట్లా చూసుకోండి. పళ్ళు మొత్తం డిజైనర్ పళ్ళు వస్తే జరీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ప్లస్ నీకు లోపల అంటే మొత్తం డిజిటల్ ప్రింట్ ప్లస్ జరీ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్లో కూడా నీకు జరీ వీవింగ్ ఉన్నాయి చూసుకోండి. Plus digital print original washable item ఉన్నాయి. 2 సైడ్ బార్డర్ మాత్రం బిగ్ బార్డర్ వస్తాయి. ఇది జాకెట్, జాకెట్లో జరీ బార్డర్ వస్తాయి చూసుకోండి. ఇంకా బూటా వస్తాయి నీకు. కలర్ కాంబినేషన్ అంటే నీకు అన్ని కలర్స్ వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ అన్నీ ఎట్లా దొరుకుతుంది చూసుకోండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇట్లా తీసు మేము సెట్ వైస్లో అమ్మినా అన్న ఇది ఓన్లీ నీకు ఇది 400 రూపీస్ పడితే చూసుకోండి. తక్కువ రేట్లోనే మేము అమ్మినా అంటే సెట్ వైస్లో 550 600 రూపీస్ ఇట్లా అమ్మినా. ఇప్పుడు మిక్స్లా వచ్చినా మిక్స్లా ఇస్తున్నాం, అన్ని మిక్స్లా సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, కాపర్ జరీ అన్నీ కలిపి ఉంటుంది దీనిలో. ఐటమ్ అంటే చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. డిజిటల్లో అంటే చాలా కస్టమర్కి తెలిసే ఇప్పుడు ట్రెండింగ్ డిజిటల్లో ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటుంది చూసుకోండి. ఇప్పుడు వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపినా చూసుకోండి. ఇంకా ఐటమ్స్ కూడా కావాలంటే చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి మా దగ్గర. తక్కువ రేట్ల 465 రూపీస్లా అంట్లా ఐటమ్స్ చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. పట్టులో కూడా ఇప్పుడు నీకు తక్కువ రేట్లా కావాలంటే చాలా మంచి మంచి రకాలు కంపల్సరీగా అప్డేట్ రెగ్యులర్ వస్తే కంపల్సరీగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.